Hi hello welcome to my channel Sujatha Saree Collections and Tailoring. Sarees చూస్తే మీరు అమ్మే శారీస్ అనుకుంటారేమో, కాదు. బ్లౌజులు శారీ ఫాల్ కుట్టమని చెప్పి ఇచ్చారు. ఇవి ఇవన్నీ ఒకే కస్టమర్వి ఈ శారీస్ అన్నీ. నా దగ్గర పికో ఫాల్ లేదు, నేను పెట్టుకోలేదు. ఎందుకంటే నాది షాపు కదా, కిరాణా షాపు. కిరాణా షాపు టైలరింగ్కే టైం సరిపోతలేదు. అందుకని నేను పికో ఫాల్ పెట్టుకోలేదు. మిషన్ మీద కుట్టేవైతే ఎన్ని శారీస్ అయినా కుట్టేయచ్చు, కానీ నాకు ఎక్కువ శారీసు హెమ్మింగ్ చేసే శారీసే వస్తాయి. కింద వైపున పికో చేసి పైన హెమ్మింగ్ చేయించుకుంటారు. ఒక శారీ చేయాలంటే గంట టైం పట్టుద్ది. నేను అందుకే ఆ రిస్క్ తీసుకోలేదు. అలా అని శారీస్ తీసుకోకుండా బ్లౌజులు మాత్రమే తీసుకోవడానికి అవ్వదు. ఎందుకంటే బ్లౌజులు మన దగ్గర వేసినప్పుడు శారీస్ కూడా మీరే కుట్టివ్వండి అంటారు. శారీస్ తీసుకెళ్ళి మీరు ఎక్కడైనా కుట్టించుకోండి అంటే వాటితో పాటు బ్లౌజులు గిరాకీ కూడా పోతుంది. అందుకని చెప్పి నేను తీసుకొని పక్కన వేరే వాళ్ళ చేత కుట్టించి ఇస్తాను. వీటన్నిటికీ ఫాల్ సెట్ చేయడమే చాలా పెద్ద పని అండి. ఈ ఫాల్ సెట్ చేయడానికే చాలా టైం పట్టింది నాకు. ఎందుకంటే ఒకటి లైట్ అవుతుంది, లేదంటే డార్క్ అవుతుంది. వీటికి కరెక్ట్గా ఫాల్ సెట్ అవ్వాలంటేనే చాలా టైం పట్టుద్ది. ఇగో చూడండి, వీటన్నిటికీ ఫాల్ సెట్ చేశాను. థర్టీన్ శారీస్కి థర్టీన్ ఫాల్ సెట్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ పికో ఫాల్కు పంపించేయాలి. అలాగే వీటిల్లోంచి బ్లౌజులన్నీ ఇలా సపరేట్ చేసి పక్కకు పెట్టేశాను. ఇందులో కొన్ని హాఫ్ హ్యాండ్స్, కొన్ని ఫుల్ హ్యాండ్స్ కుట్టమని చెప్పి చెప్పారు. అందుకే హాఫ్ హ్యాండ్స్ ఏవేవో ఆవిడ ఉన్నప్పుడే నేను అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టేసి ఇలా హాఫ్ హ్యాండ్స్ సైజ్ బ్లౌజు దాని మీద పెట్టేసి పక్కకు పెట్టేశాను. అలాగే ఇంకొన్ని బ్లౌజులు ఫుల్ హ్యాండ్స్కి అని చెప్పింది కదా, వాటి కోసం ఇలా సపరేట్ చేసేసి అవి కూడా పక్కకు పెట్టేసి వాటి మీద ఇలా ఫుల్ హ్యాండ్స్ సైజ్ బ్లౌజ్ పెట్టేసి పక్కా పెట్టేసాము. అన్నీ కలిపేసామంటే కుట్టేటప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోతాము. అందుకని చెప్పి సపరేట్ సపరేట్గా పెట్టేసుకోవాలి. ఇలా సపరేట్ పెట్టేసాను నేను. ఇవన్నీ కుట్టడానికి నాకు బాగానే టైం పట్టుద్ది. ఎందుకంటే నేను షాప్ చూసుకుంటూ డైలీ రెండు బ్లౌజులు మాత్రమే కుడతాను. ఎక్కువ కుట్టడానికి నాకు అవ్వదు. శ్రావణ మాసం, రాఖీ పౌర్ణమి అన్నీ వెంట వెంటనే ఉన్నాయి కదా, అందువలన ఇంకా వస్తూనే ఉంటాయి బ్లౌజులు. ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి. కొంచెం నేను ఇంకా టైం ఎక్కువ వీటి మీద పెట్టాలి. ఇవి వేరే వాళ్ళ బ్లౌజులు, ఇవి కొంచెం అర్జెంట్ ఏం లేదు, ఇవి తర్వాత కుట్టుకుందాంలే అని చెప్పి పక్కా పెట్టేశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.